సార్, చెకప్ చేసి
అందరూ కూర్చోండి. సార్ రావాలి, అరే అందరు రావాలి ఇట్లా. మేడం కూడా రావాలి.
దానా, ఏం పేరు చెప్పు?
అంకిత్.
అంకిత్. ఏజ్ ఎంత?
డెంటల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. పిల్లలకు కూడా అందరికీ దంత పరీక్షలు చేసి వారికి ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా బ్రష్లు, పేస్ట్లు కూడా ఇప్పించడం జరిగింది. ఈసారి కూడా Indian dental association ఆధ్వర్యంలో మన పాఠశాలను ఎంచుకున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతిరోజు మనము మన పిల్లలందరూ దంతక్షయము అంటే మనకు పంటి నొప్పి కానీ, పుప్పెలు కానీ ఇవన్నీ రావడానికి కారణం ఏంది? మనము పండ్లను సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం, బ్రష్ చేయకపోవడం, ఎక్కువగా చల్లటి నీళ్ళు తాగడం, స్వీట్ తినడం, దీనివల్ల చాక్లెట్లు తినడం వల్ల మన పండ్లు ఖరాబ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ దంతక్షయం, అదే ఈ పంటి నొప్పిని నివారించడానికి, పండ్లు క్లీన్గా ఉండడానికి ప్రతిరోజు 2 సార్లు మనం బ్రష్ చేయాలి. అదేవిధంగా ముందు ముందు మన పండ్లను ఎట్లా క్లీన్గా ఉంచుకోవాలో మన డాక్టర్ల బృందం మనకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ముందుగా మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పదార్థాలు తినడం వల్ల దంతక్షయం జరుగుతుంది. ఈ దంతక్షయాన్ని నివారించడానికి మనము ఏ విధంగా బ్రష్ చేయాలి, ఎలాంటి పేస్ట్ వాడాలి, తర్వాత ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి, ఆహార పదార్థాలు తిన్న తర్వాత బ్రష్ చేసుకోవడం, నాన్ వెజ్ తిన్న తర్వాత బ్రష్ చేసుకోవడం, పంటికి హాని కలిగించే పదార్థాలను తినకపోవడం, ఇలాంటి మెలకువలు మా విద్యార్థులకు గత సంవత్సరం వివరించడం జరిగింది. టూత్ పేస్టులు, వాళ్ళకు కావాల్సిన వస్తువులు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ క్యాంపు ద్వారా హాస్పిటల్కి కూడా తీసుకువెళ్ళి ఉచిత వైద్యం కూడా చేయడం జరిగింది. ఈ ఇయర్ కూడా నిర్వహిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు సార్, మీ బృందానికి.
మా విద్యార్థులకు మేలుకోలు చెప్పి వారి ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు కూడా, వాళ్ళ ఇంట్లో ఉండే అక్క చెల్లెళ్ళు కూడా ఈ దంతక్షయం రాకుండా ఈ లోప నివారణకు ఎలా వాళ్ళు ఉండాలో ఈ విద్యార్థుల ద్వారా వాళ్ళ కుటుంబ క్షేమం కూడా జరుగుతుందని భావిస్తున్నాను సార్.
ఉద్దేశం ఏంటంటే ఈరోజు వరల్డ్ ఓరల్ హెల్త్ డే. అంటే మనకి సాధ్యమైనంత వరకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ మెయిన్ కారణం ఓరల్ అంటే నోరు. అంటే మనము నోటి సంరక్షణ ఉంచుకుంటే మనము సాధ్యమైనంత వరకు ఏ ఆరోగ్య సమస్యలు అయినా కానీ మనం కాపాడుకోవచ్చు. దీని కొరకే మనం పాటించాల్సిన కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయి, అది పాటించండి. పిల్లలకు చెప్పేది ఏంటంటే మీరు పాటించాల్సిన అది ఏంటంటే 2-3-6 2-3-6 ఫార్ములా గుర్తుపెట్టుకోండి. 2-3-6 అంటే 2 అంటే 2 టైమ్స్, అంటే 2 times brushing, morning and night brushing చేసుకోండి. 3 మంత్స్కి బ్రష్ చేంజ్ చేసుకోండి. 6 మంత్స్కి డాక్టర్ని కలవండి, ప్రాబ్లం ఉన్నా లేకున్నా కలవండి. మంచి ఫుడ్ తీసుకోండి. మంచి ఫుడ్ అని అంటే యాపిల్స్ తీసుకోండి, క్యారెట్స్ తీసుకోండి. ఇవన్నీ తీసుకోవడం వల్ల కొంచెం సలైవేషన్ బాగుంటుంది. సలైవేషన్ బాగుంటే క్లీనింగ్ యాక్షన్ బాగుంటుంది. క్లీనింగ్ యాక్షన్ బాగుంటే బ్యాక్టీరియా అనేది తగ్గిపోతుంది. మెయిన్ కారణం మనకు బ్యాక్టీరియా అంటే పళ్ళు పుచ్చిపోవడం, కేరీస్ అంతా కారణం బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి మనం మినిమైజ్ చేయొచ్చు బ్యాక్టీరియా అనేది. ఫుడ్ తీసుకోవడం కాకుండా కాల్షియం ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటే టీత్ కానీ బోన్స్ కానీ స్ట్రెంత్ అవుతుంది. ఇలా కాల్షియం ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ తీసుకుంటే బాగుంటుంది. అలానే ఇవన్నీ సరిగ్గా మెయింటైన్ చేసుకోవాలి. అంటే 2 టైమ్స్ బ్రషింగ్ చేసుకోవాలి. 2 టైమ్స్ ఎందుకు బ్రషింగ్ చేసుకోవాలంటారు? అందరూ మార్నింగ్ ఒకటేసారి చేసుకుంటారు కదా, నైట్ ఎందుకు చేసుకోవాలంటారు. నైట్ ఎందుకు చేసుకోవాలి అని అంటే నైట్ టైం అనేది మన నోట్లో సలైవేషన్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి క్లీనింగ్ యాక్షన్ తక్కువ ఉంటుంది. ఏదైతే మన ఫుడ్ తీసుకున్నది, నైట్ తీసుకున్న ఫుడ్ మళ్ళీ మార్నింగ్ బ్రషింగ్ చేసుకునేంతవరకు పళ్ళ మధ్యలో ఉంటుంది కాబట్టి సలైవేషన్ తక్కువ ఉంటుంది, బ్యాక్టీరియా అనేది యాక్టివ్గా ఉంటుంది కాబట్టి పళ్ళు పుచ్చిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నైట్ టైం అనేది ఫ్రెష్గా బ్రష్ చేసుకొని పడుకోవాలి. అంటే రాత్రి ఫుడ్ తిన్న తర్వాత పడుకునే ముందు బ్రష్ చేసుకోవాలి. బ్రషింగ్ కూడా కరెక్ట్ మెథడ్ బ్రషింగ్ చేసుకోవాలి. బ్రషింగ్ అనేది చిగుల నుంచి పళ్ళ మీదకి చేస్తుండాలి. ఓన్లీ ఇలా డైరెక్షన్ చేయడం వల్ల అంటే పళ్ళు అరిగిపోవడము, చిగుళ్ళు జారిపోవడము, తక్కువ ఏజ్లోనే పళ్ళు అరిగిపోయి పంటి సమస్యలు, పళ్ళు గుంజడం ఇట్లాంటిది రావడం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ బ్రషింగ్ చేసేటప్పుడు అనేది చిగుళ్ళ నుంచి పళ్ళ మీదకి చేస్తుండాలి. అది కరెక్ట్ మెథడ్. ఇదని చేస్తూ ఉంటూ ఎవ్రీ 3 మంత్స్కి బ్రష్ చేంజ్ చేయాలి. ఎందుకు 3 మంత్స్ బ్రష్ చేంజ్ చేయాలంటే బ్రష్ అనేది 1 మంత్కే బ్రష్ చేస్తే బెటర్, కనీసం 3 మంత్స్ కన్నా చేంజ్ చేయాలి. ఎందుకంటే బ్రష్ అనేది హార్డ్ అయిపోతుంది. హార్డ్ అయిపోయిన తర్వాత బ్రష్ చేస్తే ఏంటంటే క్లీనింగ్ కంటే ఎక్కువ పళ్ళు అరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి బ్రష్ అనేది ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తుండాలి.
ఈరోజు ప్రపంచ నోటి Oral health camp, oral health awareness అన్నమాట. అంటే నోటి జాగ్రత్తలు ఎలా పాటించాలని ప్రపంచవ్యాప్తంగా డెంటల్ డాక్టర్స్ ఇలాంటి క్యాంప్స్ జరుపుతుంటారు. మన జగిత్యాల జిల్లాలో ఇండియన్ డెంటల్ అసోసియేషన్ తరఫున మేమందరం డాక్టర్స్ కూడా ఇవాళ మార్నింగ్ మన ఓల్డ్ హై స్కూలు, సాయంత్రం వాల్మీకి ఆవాసంలో కూడా ఇట్లాంటి క్యాంప్ నిర్వహించబోతున్నాము. ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్టు ఎంతమంది రోజుకు 2 సార్లు బ్రషింగ్ ఎవరైనా చేస్తున్నారా ఇవాళ రేపు? చేతులు లేపండి. వెరీ గుడ్, ఇద్దరైనా ఉన్నారు. ఇప్పటి నుంచి నేను మళ్ళీ మేము ఇంకొక క్యాంప్ చేసినప్పుడు 2 సార్లు బ్రషింగ్ ఎంతమంది చేస్తున్నారంటే అందరు చేతులు లేపాలి, ఓకేనా? మేము వీడికి వచ్చి మేము చెప్పింది విన్నందుకు ఇది చేయాల్సిందే మీరు. దానికి తగు జాగ్రత్తలు కూడా చెప్పడం జరిగింది. చెడు అలవాట్లకు దూరం ఉండాలి. పాన్ పరాగ్, గుట్కాలు ఇవన్నీ తిన్నంటే నోటి క్యాన్సర్లు కానీ నోటి ఇతర చిగుర్ల సమస్యలు కానీ వస్తూ ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే, మీ నోటి ఆహారం ఆరోగ్యం ఎంత జాగ్రత్తగా ఉంటే మీ బాడీ ఆరోగ్యం కూడా అంతే బాగుంటుంది. ఎప్పటికైనా నోటిని సంరక్షించుకుంటూ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ముందుగానే డాక్టర్ని సంప్రదిస్తే అది పెద్ద కాకుండా ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Good morning. ఈరోజు ఇండియన్ డెంటల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డెంటల్ క్యాంప్ ఏదైతే ఉందో అది పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. ఆ అసోసియేషన్కు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకు చదువుతో పాటు ఆరోగ్యం మీద కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ ద్వారా ఈ డెంటల్ అసోసియేషన్ వాళ్ళు మీకు క్యాంప్ పెట్టి విద్యార్థులలో పళ్ళ సమస్యలు ఉండకుండా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చక్కటి కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో ప్రారంభించడం చాలా సంతోషకరం. విద్యార్థి దశలో ఆరోగ్యంగా ఉండడం వల్లనే చదువు సక్రమంగా చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంతే తప్ప ఆరోగ్యంగా ఇబ్బంది పడుకుంటూ చదవడం చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి ఇప్పుడున్న సమస్య ఏంటంటే ప్రధానమైన సమస్య పళ్ళ సమస్య ఎక్కువ. ఎందుకంటే గతంలో అంతగా పళ్ళ సమస్యలు ఉండకపోయేది, ఇప్పుడు ఉండడానికి కారణం ఏంటంటే మనం చాక్లెట్స్ అవి ఇవి తింటాం, ఆ చాక్లెట్స్ పళ్ళకు అట్లే అతుక్కొని ఉంటాయి కాబట్టి దానివల్ల పళ్ళు పుచ్చిపోవడం, అదేవిధంగా చిగుర్లు సరిగా ఇది కాకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ ఎవరైతే ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టారో వాళ్లకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు చదువు నేర్పేయడంతో పాటు పిల్లల ఆరోగ్యం మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మీకు ఎటువంటి సమస్యలున్నా డాక్టర్ల ద్వారా తెలుసుకొని ఆ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల భవిష్యత్తులో పళ్ళ సమస్యలు రాకుండా జాగ్రత్త పడి మంచి ఆయురారోగ్యాలతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి గమనించాలా, మనకు ఉన్న సమస్యను డాక్టర్ల ముందు చెప్పకపోతే వాళ్ళకు కూడా తెలియదు. కాబట్టి మనం ఖచ్చితంగా చెప్తేనే, మనకు ఆకలి అవుతుందని మన అమ్మకు అన్నం పెట్టమంటేనే పెడతారు. అదేవిధంగా మన సమస్యను కూడా ఖచ్చితంగా డాక్టర్కి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు కూడా పక్కన వాళ్ళు ఏదో అనుకుంటారు అని అనుకోకుండా ఓపెన్గా మీకున్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ముందుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.